ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు అయితే కొన్ని అద్భుతమైన రహస్యాలను అయితే తెలుసుకున్నాము. అది ఆయుర్వేదం పైన. అది పంచబలాల ఆ బల అనే మూలిక ఒకటి ఉంది, దాన్నే అతిబల అంటారు. దాన్ని ఈరోజు మనము ఈ పార్కిన్సన్స్ అనగా కంపవాతం, వణుకువాతం, చేతులు ఇట్ట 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 కొట్టుకుంటుంటాయి, ఒక గ్లాసును కూడా పట్టుకోలేని పరిస్థితి కొందరికి, నీళ్ళు తాగుదామన్నా తాగనీయదు. అలాంటి వాతం కంపవాతం అంటే కంపం అనగా కంపించిపోవడం, భూకంపం అనగా భూమి కూడా కదిలిపోవడం. అలాంటిది మనిషి లోపల కంపవాతం ఉంటే ఏ వస్తువును కూడా వారు టచ్ చేయలేరు. దానికి కూడా పూర్తి పరిష్కారం అది అతిబల. తేలికాటు విషయానికి విరుగుడుగా అదే మొక్క ఉపయోగపడుతుంది. ఇంకోటి వాత నొప్పులు కానీ ఒళ్ళు నొప్పులు కానీ అతి తక్కువ సమయంలో రిలీఫ్ చేసేటువంటిది దాన్ని క్షీరబల తైలము అంటే ఈ బలతోటి తయారు చేసేటువంటిది క్షీరబల తైలము. ఇక వృద్ధులకు సైతము కదిలే దంతాలను కూడా కదలకుండా చేస్తుంది. వారు మళ్ళీ తిరిగి అన్నిటిని భుజించే విధంగా ఆ అతి బలతోటి మనం చేసుకోవచ్చు. ఇక వీర్యవృద్ధికి అమోఘమైన అద్భుతమైన యోగము. ఇట్లా చెప్పాలంటే ఆ మొక్కను ఇప్పుడు చూపెట్టి దాని విధి విధానాలు మీకు మొత్తము చెప్తాను. ఒక 10 వరకు యోగాలు అయితే బ్రహ్మాండంగా దానికి ఉంటాయి. ఆ బ్రహ్మాండమైన యోగాలు ఇప్పుడు చెట్టును చూపెట్టి మీకు దాని విధానం చెప్తాను. ఇలా రండి. ఇదే ఆ అతిబల. మహాభారతంలో వచ్చేసి గాంధారి దేవి దుర్యోధనునికి ఇలాంటి మూలికలే వాడిస్తే అతని యొక్క శరీరము గుట్టలు తాకిన మట్టి అంటే గుట్టలు పెద్ద పెద్ద పర్వతాలు కూడా ఉక్కు సైతం ఆయన మీద ఒంటి మీద ఏం చేయలేకపోయింది ఇలాంటి మూలికల వల్ల. ఈ మూలిక చూడండి ఎలా ఉన్నదో. దీన్ని కొన్ని ప్రాంతాల్లో దీన్ని ముద్ర బెండని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది ముద్ర, దీన్ని చక్ర బెండ అని కూడా పిలుస్తారు. ఈ విధంగా చక్రం ఆకారం పోలి ఉంటుంది. చిన్న స్థానంలో వీటిని కాయలకు అటు ఇటు పెట్టుకొని చిన్న బండి తయారు చేసుకుని ఆడుకునే వాళ్ళం మేము. ఇది ఆకులు వచ్చేసి ఈ విధంగా మెత్తగా ఉంటాయి ఇట్లా, వెనకాల ఈ విధంగా ఉంటాయి ఇట్లా. మరి దీని యొక్క పూత చూడండి, ఇక్కడ పువ్వు వచ్చేసి ఈ కలరు సువర్ణము అనగా బంగారు వర్ణం కనపడుతుంది ఇట్లా. మరి ఈ అతిబల అంతటిది ఇంతటిది కాదు, చాలా గొప్పది. ఇగో వీటి విత్తనాలు వచ్చేసి ఈ విధంగా విత్తనాలు ఉంటాయి. వీటిని మనం వేసుకున్న మళ్ళీ చెట్లు అనేటివి వస్తాయి ఇట్లా. మరి ఇప్పుడు ఒక చిన్న కొమ్మనైతే తీస్తున్నా, ఇలా చూడండి, ఇలా రండిగా. కొందరికి దంతాలు అనేటివి కదులుతుంటాయి, ఇట్లా ఊగుతుంటాయి. వారు కొన్ని పదార్థాలు నమలలేకపోతున్నారు. మరి అలాంటి వారికి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ దంతాలు కదలకుండా బలిష్టంగా అంటే గట్టిగా స్ట్రాంగ్గా మనం పీకుతే కూడా రాకుండా ఉండాలనుకుంటే ఈ అతిబల వేరును ఇలాంటిది ఒకటి తీసుకొని రోజు ఒకటి మెత్తగా దాన్ని ఫస్ట్ దంచండి. ఏరును ఈ కొనకు మొత్తం దంచి దాంతో ఒక బ్రష్ లాగా చేసుకొని ఈ పండ్లు తోముతూ ఉండండి రోజు. ఈ విధంగా కొద్ది రోజులు చేసేసరికి ఆ కదిలే దంతధావనం, ఈ దంతధావనం చేస్తూ ఉంటే ఆ పండ్లు అనేవి వృద్ధులకు సైతం ఇవి స్ట్రాంగ్గా పండ్లు అనేవి గట్టిగా అయిపోతాయి. శరీర నొప్పులు అనగా వాత నొప్పులు కావచ్చు, ఇట్లా మామూలుగా బాడీ పెయిన్స్ కావచ్చు, ఎలాంటికైనా ఇటువంటి అతిబల ఆకులను తీసుకోండి. ఇవి ఒక అరకిలో ఆకులు తీసుకొని అర లీటర్ వాటర్ పోసి మెత్తగా నూరి అది మొత్తం బయటికి పిండండి. ఈ యొక్క వాటర్ పిండిన తర్వాత మీకు పసరు లాంటిది వస్తుంది, చిక్కగా వస్తుంది. మరి నువ్వుల నూనె పట్టించిన నల్ల నువ్వుల నూనె, మనం ఎట్లా అయితే గానుగలు ఆడించుకున్నటువంటి నల్ల నువ్వులు తీసుకొచ్చుకొని గానుగలో ఆడించి అంటే పట్టించి ఆ నూనెను 1 కిలో తీసుకోండి, లేదంటే 1 లీటర్ తీసుకోండి. లీటర్కు ఆవు పాలు, స్వచ్ఛమైన నాటి ఆవు పాలు 1 లీటర్ తీసుకోండి. ఇది ఒక అర లీటరు. ఇది మొత్తము పాలు ఈ రసము ఇంకిపోయేంత వరకు దాన్ని చిన్న మంట పైన కాచాలి. ఈ కాచడం వల్ల ఇవి పాలును ఈ యొక్క పసరు ఇంకిపోయిన తర్వాత కేవలం మనకు ఆయిల్ మాత్రమే మిగులుతుంది. దాన్ని తీసి వడబోసుకొని దాన్ని నొప్పులు ఎక్కడెక్కడనో అక్కడక్కడ మర్దన చేస్తూ ఉంటే వాత నొప్పులు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, కిడ్నీ నొప్పులు, నడు నొప్పులు కానీ, ఇట్లా ఈ మన అది వెన్నుపూస నొప్పులు కానీ పూర్తిగా దీంతో పూర్తిగా తగ్గిపోతాయి. ఈ క్షీరబల తైలం అంటారు దీన్ని. క్షీర అనగా పాలు, బల అంటే అతిబల, తైలం క్షీరబల తైలము. తైలం అంటే నువ్వుల నూనె, ఎందుకంటే నువ్వుల నూనెకే తైలం అని పేరు. తిలలు అన్న నువ్వులే. అయితే ఈ విధంగా మీరు కనుక చేసుకున్నట్టయితే ఆ నొప్పులకు మసాజ్ చేస్తూ ఉంటే, మర్దన చేస్తుంటే పూర్తిగా నొప్పులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. ఇక భారతంలో భీముడు, దుర్యోధను లాంటి బలం కావాలనుకునేవారు దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ వరకు ముక్కలు ముక్కలు అంటే ఒక జానడు జానడు మంచి అదే వేరు పై భాగంలో తీసుకోవాలి. వీటిని వేరు పై భాగంలో తీసుకొని జానడు జానడు ముక్కలు కొట్టి ఇట్లా పిడికిడి దొడ్డి మొత్తం ఈ ఏలు దొడ్డున్న బాపతి పిడికిడి దొడ్డు ఉండాలి మొత్తం మనకు ఒక కట్ట తీసుకుంటే. అలాంటి 2 కట్టలు కాపర్ వైరు, అంటే మనకు ఇది మోటార్లలో ఉంటుంది ఎక్కువ కాపర్ రాగి వైర్ అన్నట్టు దాన్ని తామ్రం అంటారు. దాన్ని వైరు తీసుకొని మొత్తం చుట్ట చుట్టాలు దీనికి ఆ వైరు ఫస్ట్ దాని మీద ప్లాస్టిక్ అనేది తొలగించి మంచిగా దాన్ని గీకేసి దీనికి మొత్తం చుట్టలు చుట్టి గట్టి కట్టలు కట్టాలి. 2 కట్టలు కట్టి ఒక స్టీల్ పాత్ర, స్టీల్ ముకుడు లాంటిది తీసుకోండి, మంచి స్టీల్ లేదంటే స్టీల్ పాత్ర పెద్దది తీసుకోండి. అది ఇట్లా వెడల్పున్నది చూసుకొని అందులో ఒక 4-5 లీటర్ల పాలు పట్టాలి. ఈ 2 కట్టలు అందులో వేసి చిన్న మంట పైన ఒక 3 గంటలు కానీ 4 గంటలు కానీ కాంచాలి. దీన్ని కాచడం వల్ల పాలు అనేటివి మొత్తము ఇనికిపోతుంటాయి. ఇనికిపోయే టైంలో వాటిని ఊరికే కలుపుతూ ఉండాలి ఈ కట్టలను. ఈ లోపల ఉన్నటువంటి కాపర్ లోపల ఉన్నటువంటి కొంత కాపరు ఇందులోకి వచ్చేస్తాయి పాలలకు. ఈ యొక్క ఈ కట్టలు ఉన్నాయి కదా, ఈ యొక్క ఇవి ఇందులో ఉన్నటువంటి సత్వము అనగా ఈ లోపల ఉన్న సత్వం మొత్తము బయటకు వెళ్తుంది. ఇట్లా ఈ కర్ర లోపల ఉన్నది, లోపల ఉన్నటువంటి బల అనేది మొత్తము బలానికి సంబంధించింది మొత్తము ఈ పాలలోకి వస్తుంది. అది పాలు దగ్గర పడ్డాక ఈ కట్టలు అందులో నుంచి తీసేసి వీటిని మనం ఎండబెట్టుకున్నట్టయితే పౌడర్ అవుతుంది.
ఈ పౌడర్ను ఉదయం అర చెంచా, సాయంత్రం అర చెంచా మంచి గోరువెచ్చని నాటి ఆవు పాలతోటి కొద్దిగా పట్టిక బెల్లం వేసుకొని మనం ఇట్లా తాగుతూ ఉంటే ఒక 3 నుంచి 4 నెలలు తాగేసరికి అమితమైన బలము, అమితమైన వీర్యవృద్ధి జరుగుతుంది. శుక్రకణాలు, ధాతుపుష్టి ఇవన్నీ అద్భుతంగా జరుగుతాయి. మీకు మంచి పటుత్వం అనేది, నరల బలహీనత అనేది పూర్తిగా నివారించబడుతుంది ఈ అతిబలతోటి. ఇక కంపవాతం ఇట్లా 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 ఊగుతుంటే నీళ్లు తాగుదామన్నా అవి మీదనే పడుతుంటే, ఎక్కడన్నా ఫంక్షన్కి పోయి పొరపాటున అన్నం తినంటే ఈ ప్లేటు ఎటో ఎటో ఊగిపోతుంది. తిన్నామంటే ముఖమంతా ఆ భోజనం అనేది ఆ ముఖాన్ని కూడా అంటుకుంటుంది. కానీ ఈ పార్కిన్సన్స్ కంపవాతం ఉన్నవారు ఎవరైనా ఫంక్షన్ పోవాలంటే కూడా ఆలోచిస్తారు. ఒకవేళ పోయినా ఆడ కట్నం పెట్టొస్తారు తప్ప వారు భోజనం చేయలేరు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళకి తెలుసు. ఎంత తిని మనం బదనం అవడానికి ముఖానికి అంతా పూసుకొని ఆలోచనతోటి వారు తినకనే వస్తున్నారు. నేను చాలా వరకు అయితే వారిని కూడా చూశాను. వారికి పూర్తి నివారణ కోసం కొందరికైతే దీన్ని తయారు చేసి ఇచ్చాను. పూర్తిగా కంపవాతం అనేది ఒక 4 నెలల కంపవాతం తగ్గిపోయింది. ఇట్లా వణుకుదంతా 4 నెలలు తగ్గిపోయింది. అది కొందరికి 5 నెలలు పట్టచ్చు, 6 నెలలు పట్టచ్చు, కానీ 6 నెలల మాత్రం శాశ్వతంగా అయితే పూర్తిగా కంపవాతం అనేది నివారణ జరుగుతుంది. మరి దీన్ని మనం చేసుకునే విధానము ఇది అతిబల. ఈ అతిబల మనం ఫస్ట్ ఏం చేయాలి, బల అంటే చీపురు గట్టల బలం అంటారు దాన్ని. బల, ఈ అతిబల, ఇందులోనే తెల్లది ఒకటి వస్తుంది మహాబల అనేది. అంటే ఈ యొక్క చక్రబెండలనే తెల్లది ఉంటుంది, అది మహాబల. నాగబల ఒకటి, నాగబల అనేది జివిలిక అని అంటారు. ఒకటి తీగ చేత వస్తుంది, తీగ నాగబల అని ఒకటి ఉంటుంది. ఈ పంచ బలాలు తీసుకోవాలి మొత్తము. ఈ 4 బలాలై అతి బల, అతిబల, మహాబల, నాగబల అంటే జివిలిక వరకు వేర్లు తీసుకోవాలి. అన్నిటి సమానంగా వేర్లు తీసుకొని తీగ నాగబల మాత్రము దాన్ని సమూలం తీసుకోవాలి. ఈ విధంగా అన్ని సమానంగా అన్ని 100 100 గ్రాములు తీసుకొని అన్నిటి పౌడర్లు చేసుకొని అన్నిటి కలిపేసుకుంటే 500 గ్రాములు అవుతుంది. ఈ 500 గ్రాములకు 500 గ్రాములు మళ్ళా పట్టిక బెల్లం అనగా కండ చక్కెర కలుపుకొని అంటే 1 కిలో అవుతుంది. దాన్ని ఉదయం చెంచా, సాయంత్రం చెంచా నాటి ఆవు పాలతోటి గోరువెచ్చని పాలతోటి ఒక అందులో ఇది చెంచా పౌడరు, ఈ బలజాతులది చెంచా పౌడరు మీకు పట్టిక బెల్లంది అన్నట్టుగా ఈ 2 చెంచాలు ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, ఈ విధంగా 6 నెలలు వాడినట్టయితే ఈ కంపవాతం అనేది మీకు దరిదాపులు లేకుండా పోతుంది. నరాలకు మంచి పటుత్వం ఏర్పడుతుంది. మీకు సుమారుగా దీని యొక్క రిజల్ట్ వారం రోజుల్లోనే ఉంటుంది. ఇక వీర్య వృద్ధికి మరొక అద్భుత యోగం. వీర్య వృద్ధి అనగా వీర్యం కొందరికి పలసగా ఉంటుంది, కొందరికి తక్కువగా ఉంటుంది, కొంతమందికి మూత్రంలో పోతుంటుంది. మరి అలాంటి సమస్య ఉన్నవారు చిక్కబడాలనుకుంటే, సంసార సమయము ఎక్కువ చేయాలనుకునేవారు, సంభోగ శక్తిని పెంచుకోవాలనుకునేవారు ఈ యొక్క ఏర్లను, ఈ చిన్న వేర్లు కాదు, పెద్ద పెద్ద చెట్లు అక్కడ ఉన్నాయి, అలాంటి పెద్ద పెద్ద చెట్లై ఇంతింత లావుగా ఉంటాయి ఏర్లు. అది సుమారుగా ఒక 50 గ్రాముల మోతాదు వేర్లను తీసుకోండి ఒక్కరికైతే. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఓ చెట్టు మొత్తం తీసుకోండి ఏర్లు. ఒక ముగ్గురు తాగాలనుకుంటే 3 గ్లాసుల పాలు పోసి 2 గ్లాసుల వరకు మరిగించండి ఒక ముగ్గురికి. ఒక ముగ్గురు ఉంటే ఒక 50-100 గ్రాముల ఏరు తీసుకోండి ఒక ముగ్గురికి.
సుమారుగా లీటర్న్నర పాలు పోసి అవి లీటర్ వరకు మరిగించి ఆ పాలను మొత్తం ఇవన్నీ అందులో మరుగుతుంటాయి. ఏర్లు అనేవి చిన్న చిన్నగా ఇంచు ఇంచు ముక్కలు కట్ చేయాలి ఏర్లు. మరి ఇంచు ఇంచు ముక్కలు కట్ చేసి ఇన్ని ముక్కలు లీటర్ పాలు అందులో వేసి చిన్న మంట పైన వేడి చేయాలి. కుండ ఉంటే కుండ పెట్టుకోండి, లేదంటే ఒక స్టీల్ పాత్ర పెట్టుకోండి. అది ఏదైనా పర్లేదు, స్టీల్దైనా పర్లేదు, కుండ అయినా పర్లేదు. మీరు ఈ చిన్న మంట పైన ఆ మరుగుతూ మరుగుతూ 2 వంతుల పాలు మనకు మిగిలాలి, ఒక వంతు పాలు ఇంకిపోవాలి 3 వంతులకి వెళ్ళి. ఆ 2 వంతుల పాలను వడపోసుకొని ముగ్గురికి సమానంగా 3 గ్లాసులలో పోసేసి వాటిని పరిగడుపును తాగించాలి. ఈ విధంగా ఒక 30 రోజులు చేసేసరికి అమోఘమైన వీర్యవృద్ధి జరుగుతుంది. శుక్రకణాలు చాలా ఎక్కువగా అభివృద్ధి అవుతాయి. ఈ యొక్క ఏర్లతోటి మాత్రమే సాధ్యమవుతుంది. ఈ అతిబాల చెట్టు వల్ల అంత అద్భుతమైన యోగం ఉన్నది. సుమారుగా ఒక్క రోజుకు 4 సార్లు 5 సార్లు ఎంజాయ్ చేయాలనుకునేవారు అంటే సంసార యోగంలో మరి దానికి సింపుల్గా ఈ యొక్క చక్రబెండ దీని యొక్క లోపల విత్తనాలను తీసుకుని ఇట్లా ఈ విధంగా విత్తనాలు ఉంటాయి. వీటిని ఒక 150 గ్రాముల విత్తనాలు తీసుకోండి. ఏనుగు పల్లీలు ఉంటాయి, వాటిని 150 గ్రాములు తీసుకోండి. దేని దానికే మంచి పెద్ద రోట్లేసి గడ్డపారతో దంచాలి. ఏనుగు పల్లీలు వట్టిగా దంగయ్యవి, అది వంగే జాతి కాదు ఏనుగు పల్లీరు అనేది. ఏనుగులు సైతం ఆ ఏనుగు పల్లీరుకు గజగజానికి మన ఎందుకంటే నొప్పి పెడుతుంది అది. అలాంటి వాటిని మెత్తగా దంచి దీన్ని దాన్ని రెండింటిని కలిపి రోజుకు పొద్దున సాయంత్రము ఇట్లా ఎడమ చేత్తోటి 3 వేలకు వచ్చినంత రెండింటిని కలిపి 2 సార్లు ఇందులో ఇట్లా వేసేయాలి. ఎడమ చేత్తోటే, దీన్ని కుడి చేతిలో ఏరాదు, కుడి చేత్తోటి ఎడమ చేతిలో ఏరాదు. అందులో వేసేసి ఇక్కడ మంచి తేనె ఇందులో కలిపేసి ఒక చెంచా కలిపి ఇట్లా కలిపి ఇట్లా నాకడమే చేతోటి. ఇట్లా నాకినట్టయితే ఉదయం సాయంత్రం చేస్తే విత్ ఆ వేసిన రోజు నుంచే రిజల్ట్ వస్తుంది. అంటే అంతటి సంసార పటుత్వం అనేది వచ్చేస్తుంది, అంగస్తంభన జరుగుతుంది. అంగము మెత్తబడే అంగము కొంతమందికి మెత్తగా ఉంటుంది. వారు ఒక 5 నుంచి 10 సెకండ్లు చేసేలోపే అవుట్ అవుతుంది అనుకుంటారు కొందరు సంసార యోగం లోపల. అట్టి వారికి ఇది మాత్రము వేసిన రోజు నుంచే రిజల్ట్ కనబడుతుంది. మీకు ఒక మండల కాలం చేసేసరికి మీకు ఐరన్ రాడ్ లాగా అవుతుంది అంగము. మరి అలాంటి అద్భుత యోగము ఇది. ఇది వాడుతూ ఒక చిన్న గ్లాసు ఆవు పాలను మాత్రం సేవించండి. ఆవు పాలు దొరకలేని వారు కూడా వాటితో సరిపుచ్చుకోవచ్చు, కానీ ఆవు పాలు తాగితే మీకు తొందరగా రిజల్ట్ వస్తుంది. నీళ్లు గోరువెచ్చని నీళ్ళు తాగితే కూడా రిజల్ట్ వస్తుంది, కానీ లేటుగా వస్తుంది. ఈ విధంగా ఈ విత్తనాలు ఏనుగు పల్లెలతోటి మాత్రం మీరు ఈ యోగాన్ని చేసుకొని మీ అనుభవాలను కూడా మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.
నరాల బలహీనతకు, సంభోగ శక్తికి మరొక అద్భుతమైన వైద్యము అతిబల వైద్యము. అయితే ఇక్కడ ఈ ఆకులను ఒక 100 గ్రాముల చూర్ణం తీసుకోండి. త్రికటకాలు ఒక 100 గ్రాముల తీసుకోండి. వాటిని రెండింటిని, అది 100 గ్రాములు త్రికటకాలు, ఇవి ఆకులు చూర్ణము 100 గ్రాములు. షడ్గుణ చిందూరం అనేది ఒక 10 గ్రాములు తీసుకోండి. షడ్గుణ చిందూరం ఇది మీకు పెద్ద పెద్ద షాపులలో దొరుకుతుంది. షడ్గుణ సింధూరం ఇంత తీసుకొచ్చుకుని ఒక తులం తీసుకొచ్చుకుని ఈ మూడింటిని కలిపి మెత్తగా నూరి ఒక ప్రమిదలు ఉంటాయి చిప్పలు, మంచిగా బండపైన రాకితే ఇది రెండు అతికించినప్పుడు సమానంగా ఉండాలి. ఇదంతా అందులో వేసేసి ఎర్రమట్టితో సీల్ ఇవ్వాలి. సీల్ ఇచ్చేసి ఆ మొత్తం ఎండనివ్వండి. ఇక ఎండిన తర్వాత మనకు 10 ఏరు పిడకలు, అది ఎట్లయితే వేస్తున్నాయో ఆ విధంగా ఇంత ఇంత ఉంటాయి పిడకలు అనేటి. కింద ఒక 5 పైన ఒక 5 పెట్టి పుటం ఇచ్చేసండి. నిప్పు పెట్టేస్తే లోపల పుటం అనేది మన పుటపాకం తయారవుతుంది. దాన్ని తర్వాత దాన్ని తీసుకొని తేనెలు వేసి మంచిగా నూరండి. తగినంత తేనె వేసి నూరి మనకు చిక్కుడు గింజంత మాత్ర కట్టండి ఒక్కొక్కటి. రోజు ఉదయం ఒక్కటే పరిగడుపున వేసుకుని అంటే సరిపోతుంది. గోరువెచ్చని వాటర్ కానీ పాలు కానీ తాగొచ్చు. ఈ విధంగా ఒక 40 రోజులు చేసేసరికి మీకు ఇవన్నీ సెట్ అయిపోతాయి. నరాల బలహీనత, ఇట్లా ఇట్లా నడుద్దామంటే కూడా ఇలా కొందరికి ఇట్లా ఈ బలం ఉండదు, ఇట్లా కాళ్ళు ఇటు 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 నడుచుకుంటూ పోతుంటారు కొందరు. అయితే వాళ్ళకు కూడా కాళ్ళు సెట్ అవుతాయి. ఈ మన ఈ బాడీలో నొప్పులు ఇవన్నీ పూర్తిగా నివారించబడతాయి. మరి ఈ అద్భుతమైనటువంటి యోగము అతిబల యోగము. అయితే ఈ యొక్క అతిబల అనేది మామూలు సామాన్యమైన విషయమేం కాదు. ఇది పంచబలాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి. మేము ఎందుకంటే వాడకంలో ఎంతవరకు ఇచ్చాము. గతంలో దీనిపై కూడా ఒక తేలుకాటు విషానికి విరుగుడుగా తీశాము. అది ఎట్లా అంటే మనము తుడుచుకుంటే అవతలి వారికి విషం తగ్గిపోతుంది. అంటే వాళ్ళకు విషము ఇక్కడికి ఎక్కని, గజ్జాలకు ఎక్కని, ఇక్కడ జబ్బలకు ఎక్కని, నేను తుడుచుకుంటే నీకు దిగిపోతాను అర్థం. ఇక్కడ దాన్ని ఎవరిని ముట్టుకోవాల్సిన లేదు, పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ వైద్యము గతంలో కూడా వీడియో తీసి పెట్టాము. మరొకసారి అందరు అడుగుతున్నారు కాబట్టి దాన్ని త్వరలో కూడా మరొక వీడియో తీసి పెడతాను. అయితే ఇలాంటి చెట్లను గుర్తించి ఎవరు పద్ధతిలో వారు ఉపయోగించుకున్నట్టయితే అందరూ క్షేమంగా ఉంటాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.